అయస్కాంతం ఉంది. అయస్కాంతానికి ఏముంది చెప్పండి? ఆకర్షణ ఉంటుంది. దేన్ని ఆకర్షించుకుంటుంది అయస్కాంతము? ఇనుమును, సూదుల్ని, అవునా? చెక్క పెట్టండి అక్కడ, ఆకర్షించుకుంటుందా? ఆకర్షించుకోదు. అలాగే ప్రభు రెండవ రాకడ సమయములో ఈ యొక్క భూలోకములో క్రైస్తవ సంఘము ఉంది, కానీ ప్రభువు ఎవరిని ఆకర్షించుకుంటారంటే పెండ్లి కుమార్తెగా ఎవరు సిద్ధపడ్డారో ఆ సిద్ధపడిన వారిని మాత్రమే ప్రభు తన రాకడలో ఆకర్షించుకుంటారు. ఎవరు పెండ్లి కుమార్తెగా సిద్ధపడ్డారో ఆ సిద్ధపడిన వారిని మాత్రమే ఆకర్షించుకుంటారు, కానీ క్రైస్తవ సంఘమును అంతటిని ఆకర్షించుకోలేరనబడి విషయాన్ని గనుక పెండ్లి కుమారుడిగా ప్రభు రాబోతున్నారు. నువ్వు నేను ఆకర్షించబడాలి. అందుకే దేవుడు ఈ బైబిల్ మిషన్ స్త్రీల మహాసభలు దేవుడు మనకు దయచేసినారు. దేవునికి మహిమ కలుగును గాక.